అంచనా ప్రకారం ఎలా ఉంటుంది అనేది చూద్దాం. అమెరికా విధించిన ఇరవై ఐదు పర్సెంట్ అంటే టోటల్ గా యాభై పర్సెంట్ సుంకం కూడా అమల్లోకి రావడం అనేది లాస్ట్ వీక్ మనం చూస్తూ వచ్చాము. దానివల్ల మార్కెట్లు కొంత ఒడిదుడుకులకి లోనవడం అనేది కూడా చూస్తూ వస్తున్నాము. అయితే కొంతమేర మార్కెట్ పుంజుకోవడానికి ఈ వారం అవకాశం ఉంది అంటూ కూడా చెప్తున్నారు. అయితే సాంకేతిక నిపుణులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే నిఫ్టీ ఫిఫ్టీకి పైగా అంటే ఇరవై నాలుగు వేల మూడు ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై నుంచి ఇరవై నాలుగు వేల నూట యాభై వద్ద మద్దతు లభించవచ్చని, ఆ తర్వాత ఇరవై నాలుగు వేల ఆరు వందల నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై వద్ద కూడా కొంత అప్ అండ్ డౌన్స్ లో కొనసాగే అవకాశం ఉంది అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇవాళ రిలీజ్ అయ్యే గణాంకాల ఆధారంగా వాహనాల కంపెనీ షేర్లు కూడా కొంత అప్ అండ్ డౌన్స్ లో మూవ్ అవ్వచ్చు అంటూ చెప్తున్నారు. జిఎస్టి సంస్కరణలు కూడా సానుకూలంగా దీనికి కొంత తోడ్పాటును అందించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే పన్నుల కోత వల్ల విక్రయాలు పెరిగే కొంత అవకాశం లేకపోలేదు అంటూ కూడా మనకి మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఇవాళ చూసుకుంటే మరోపక్క చైనాకి సంబంధించి భారత్ చైనా మధ్య కూడా ఒప్పందాలు అనేవి కొనసాగుతూ కనిపిస్తున్నాయి. ఇది ఎంతమేర ఎఫెక్ట్ అవుతుంది అనేది మనకి విశ్లేషకులు అయితే మనకి చెప్పారు. ఇక గిఫ్ట్ నిఫ్టీ చూసుకుంటే ఒక పాజిటివ్ స్టార్ట్ ని ఇవాళ మనకి సూచిస్తుంది. సో అది ఒక పాజిటివ్ న్యూస్ గా ఈ వారం ఓపెనింగ్ లో మనం చూసుకోవచ్చు. ఓవరాల్ మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ శ్రీరామచంద్రమూర్తి గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై సోలర్ నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning అండి. Thank you sir.
Sir, gift Nifty ఒక పాజిటివ్ స్టార్ట్ అయితే ఇస్తుంది. ఇక ట్రంప్ టారిఫ్ కి సంబంధించి కొంత up and downs last week చూసాం, ఉండవు అనుకున్నాము మన మార్కెట్ మీద ఎఫెక్ట్, బట్ అది కొంతమేర మార్కెట్ లో కనిపించింది.
అవునండి. అవును.
అయితే ఈ చైనాకి సంబంధించి ఎలాంటి అభివృద్ధి మన మీద పడే అవకాశం ఉంది?
కౌంటర్, అవునండి. అవునండి.
ఇది ఎంతవరకు యుఎస్ కి ఎఫెక్ట్ అనుకోవచ్చు అంటారు?
ఇది ఇప్పుడు చైనా ఇవాళ రష్యాతో కూడా ప్రధానమంత్రి కలుస్తున్నారు. వే- చైనా రష్యా ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్యం ప్రపంచంలో ఎవరికైనా కానీ ఒక రకమైన ఆ, తొట్టుపాటు కనిపించే అవకాశం ఉంది. ఇప్పుడు రష్యా ఆ, ఇప్పుడు ట్రంప్ గారు లేటెస్ట్ స్టెప్ ఏంటంటే యూరోప్ యూనియన్ కంట్రీస్ని కూడా ఈ ఇండియాకి అగెనెస్ట్ గా ఉండండి అని అనేది మళ్ళీ ఆయన స్టార్ట్ చేస్తున్నారు. ఒక రకంగా ఏమవుతుందంటే ఇక ఆయన యాక్టివిటీస్ వల్ల ఆ, ఇప్పుడు గ్లోబల్ రెండు రకాలుగా అయ్యే అవకాశాలు కనపడుతుంది. బైపోలార్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కనపడుతుంది. కాబట్టి ఇది ఈ అనిశ్చితి తే- తొలగినంత వరకు కూడా ఇప్పుడు ఈ కలవటం వల్ల మాత్రం స్టాక్ మార్కెట్కి ఇమీడియట్గా ఏమి రాదు కానీ బట్ ఆ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ మీద ఎఫెక్ట్ అయితే ప్రెసెంట్ ఇండియా మీద ఉంది. సో దానికి ఆపో కౌంటర్గా ఇంకేమీ అవుట్పుట్స్ రాలేదు కాబట్టి మార్కెట్ ఎఫెక్ట్ అయితే కంపల్సరీ కనపడుతుంది. సో దానికి సో ప్రెసెంట్ ఇండియన్ మార్కెట్ చూసుకుంటే డౌన్ సైడే ఉంది. సో కాబట్టి మనందరం కూడా చాలా జాగ్రత్తగా మనం ఇన్వెస్ట్మెంట్ కానీ లేకపోతే ట్రేడ్ కానీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నెక్స్ట్ అన్సర్టనిటీ క్లియర్ అయ్యే వరకు కూడా మనందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.
రైట్ సార్, అలాగే ఫస్ట్ కాల్ కిషన్ గారు కరీంనగర్ నుంచి ఉన్నారు. కిషన్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు. మూర్తి గారు నమస్కారం అండి.
నమస్తే సార్. నమస్తే.
ఈ ఆంధ్ర పేపర్స్ బుక్ వాల్యూ కంటే తక్కువ ఉంది, ఏ రేట్లో తీసుకోవచ్చు సార్ లాంగ్ కోసం? ఇంకొకటి Hibach Colorants, H for Himachal, E for East, U for Uttar Pradesh, B for ఇది రిజల్ట్ బాగలేదు కదా, నా దగ్గర ఉన్నాయి, కొద్ది లాస్ లో ఉన్నాను, ఉండమంటారా ఎగ్జిట్ కమ్మంటారా?
ఏంటిది? ఓకే, ఫస్ట్ కంపెనీ అంటే
హ్యూబ్యాచ్ ఒకటి అడిగారు sir.
Spelling
H E U B A C H.
H E
U B A C H, Heubach Colorants India.
okay Hubach. Okay, Hubach చూద్దాం సార్. ఫస్ట్ ఇది ఫైవ్ నైంటీ ఫోర్ ఉంది. హ్యూబ్యాచ్ వచ్చి ఇది down trend nine three ninety four నుంచి అప్ ట్రెండ్ వెళ్తుంది. ఫైవ్ ఫైవ్ నైంటీ ఫోర్ ఆ రేంజ్ ఉంది. సో ప్రాఫిట్లో ఉన్నారా లేకపోతే లాస్ట్లో ఉన్నారా?
ఉన్నాయని చెప్పాను సార్, ఏం చేయమంటారు?
ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి సార్. ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయ్యి హోల్డ్ చేయండి మిగతా దాన్ని. ఇంకోటి
First stock
first stock idea లేదు సార్, నాకు ఒకసారి మెసేజ్ చేయండి మాకు.
అండ్ కిషోర్ గారు అడుగుతున్నారు sir, next Glenmark and GAIL ఈ రెండు కూడా షార్ట్ టర్మ్ ఎంట్రీ ప్రైస్ చెప్పమని అడుగుతున్నారు సార్. దానికంటే ముందు ఒక కాలర్ రెడీగా ఉన్నారు, తీసుకుందాం.
ఓకే,
విజయవాడ నుంచి కరుణ గారు. కరుణ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్.
నా పేరు శర్మ అండి, విజయవాడ అండి.
ఓకే, చెప్పండి.
హలో,
చెప్పండి చెప్పండి సార్, స్టాక్ వివరాలు చెప్పండి కరుణ్ గారు.
డిఫెన్స్ డిఫెన్స్ stocks ఈ రేట్లో కొనుక్కోవచ్చండి.
డిఫెన్స్ stocks యాక్చువల్గా అయితే thirty to thirty five percent down అయినాయి సార్. సో కాబట్టి ఇక్కడ కొనుక్కోవచ్చు, కాకపోతే ఫిఫ్టీ పర్సెంటే తీసుకోండి. సపోజ్ మీరు వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేద్దామంటే ఫిఫ్టీ థౌసండ్ తీసుకోండి. ఇప్పుడు మజ్డా కానీ, బీడిఎల్ కానీ, కొచ్చిన్ కానీ, జిఆర్ఎస్సి ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. మంచి మంచి stocks మీకు ఇష్టమైనవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బై చేసుకోండి.
రైట్ సార్, అండ్ హనుమకొండ నుంచి రవి గారు కూడా కాలర్ రెడీగా ఉన్నారు. రవి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning, చెప్పండి.
Sir, Juniper hotel ఒకటి, డ్యామ్ క్యాపిటల్ ఇప్పుడు ఎంటర్ కావచ్చండి ఫర్ షార్ట్ టర్మ్ కోసం.
ఏంటంటే ఏ company?
Juniper hotel,
Spelling?
Juniper hotel and DAM Capital entry price చెప్పండి షార్ట్ టర్మ్ కోసం.
J U.
Okay okay Juniper hotel ఇది టూ ఎయిటీ వన్ ఉంది సార్ ప్రజెంట్ రేటు. ఓకే, అంతకుముందు ఫైవ్ హండ్రెడ్ నుంచి డౌన్ అయింది. సో వీక్లీ చార్ట్లో ఇక్కడ సపోర్ట్ ఉంది కొంచెం. ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా బై చేసుకోండి సార్. టూ ఫిఫ్టీ అలా వస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి.
Jennifer auto. Next
D M Capital sir, DAM Capital, D A M Capital Advisors, DAM Capital Advisors sir.
D M. Okay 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 ఇది ప్రెసెంట్ టూ ట్వంటీ ఆ రేంజ్ ఉంది. ఓకే, ఇది అంతకుముందు ఫోర్ సిక్స్టీ నుంచి ఫాలో అవుతుంది. సో త్రీ హండ్రెడ్ నుంచి, అంతకుముందు త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంది. ఈవెన్ ఫోర్ హండ్రెడ్ నుంచి కూడా ఫాలో అయింది. ఇక్కడ okay two hundred fifty percent fall అయింది, బై చేసుకోండి సార్. మీరు కూడా ఫిఫ్టీ పర్సెంటే బై చేసుకోండి. సో తర్వాత లో లెవెల్ ఇది టూ టెన్ దగ్గర సపోర్ట్ మేజర్గా ఉంది. అది బ్రేక్ అయితే ఇంకా కొంచెం లో లెవెల్ వచ్చి one ninety. Okay, major support ఇక్కడ ఉందిలేండి, బై చేసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ బై చేసుకోండి. Okay
Right sir. And అలాగే నెక్స్ట్ కిషోర్ గారు ఇందాక అనుకున్నట్టు గ్లెన్మార్క్ అండ్ గెయిల్ సార్, రెండు కూడా short term entry price అడుగుతున్నారు.
okay గ్లెన్మార్క్ ప్రెసెంట్ వచ్చి షార్ట్ టర్మ్ ఎంట్రీ అయితే ఇప్పుడు నైన్టీన్ హండ్రెడ్ ఈ రేంజ్లో ఉంది సార్. అంతకుముందు ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. లో లెవెల్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ నుంచి ఉంది. సో ఇక్కడ కొంత తీసుకోండి, ఒక థర్టీ పర్సెంట్ అలా తీసుకోండి. బెస్ట్ ఎంట్రీ అయితే సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో బెస్ట్ ఎంట్రీ. అయితే గెయిల్ చూసుకుంటే గెయిల్ ఇక్కడ ఓకే సార్, ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్, వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ బై చేసుకోండి.
రైట్ సార్, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చూసే ముందు బ్రేక్ తీసుకుందాం. Stay with us.
Annadata Sukhibhava పథకం ద్వారా మాలాంటి కష్టపడే రైతుల కోసం ఎలాంటి కష్టము రాకుండా చూసుకుంటుందండి కూటమి ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవారండి. ఇప్పుడు ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి.
స్టాక్ మార్కెట్లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four.
స్టాక్ మార్కెట్లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse.
Welcome back to Market Pulse. Welcome back sir.
మీ అన్ని సందేహాలకు సమాధానం.
Next Venu గారు మనకి అడుగుతున్నారు, pledging, what is pledging in stocks, can withdraw amount అని చెప్పి అడుగుతున్నారు sir.
Okay, pledging in stocks అంటే ఇప్పుడు మీరు ఎక్కువ క్వాంటిటీ కొనాలి అనుకుంటే ఈ stocks ని ప్లెడ్జ్ చేస్తే మీ యొక్క డిమెట్ అకౌంట్ హోల్డర్స్ కంపెనీస్ మీకు ఎక్స్ట్రా మనీ ఇస్తాయి. వాటితో మీరు ఎక్స్ట్రా stocks కొనుక్కోవచ్చు. సపోజ్ నా దగ్గర ఒక వన్ ల్యాక్ ఉందనుకోండి, జనరల్గా వన్ ల్యాక్కి ఏ గ్రూప్ stocks వచ్చి ఒక త్రీ టైమ్స్ ఇస్తారు అన్నమాట. త్రీ ల్యాక్స్ వరకు నేను పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఏదైతే డిఫరెన్స్ మార్కెట్ ఫాల్ అయినప్పుడు వస్తుందో అది మళ్ళీ మార్జిన్ పే చేయాలి. సో ఇది ఏంటంటే అప్పు తీసుకోవటం అన్నట్టు. అప్పు కొంచెం జాగ్రత్తగా మార్కెట్ పాజిటివ్ ఉన్నప్పుడైతే బాగుంటుంది, నెగిటివ్ ఉన్నప్పుడైతే విపరీతం డ్యామేజ్ అవుతుంది.
రైట్ సార్. అలాగే నెక్స్ట్ వచ్చి రమేష్ గారు అనంతపూర్ నుంచి కాలర్ ఉన్నారు సార్. రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Sir
Morning, చెప్పండి.
చెప్పండి sir.
sir చిన్న హైవే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కదా సార్,
Highway infrastructure, okay
ఇది ఒక పన్నెండు వందల షేర్స్ ఉన్నాయి నా దగ్గర.
okay
Okay,
one twenty ఫైవ్లో కొన్నాను సార్.
ninety five ఉంది సార్ ఇప్పుడు. ఓకే,
నైంటీ ఫైవ్ ఉంది sir. Almost twenty five percent పైన లాస్లో ఉన్నాను. దీన్ని హోల్డ్ చేయొచ్చా లేకపోతే
ఇది ఇది ఎప్పుడు రిలీజ్ అయింది సార్? ఇది మొన్నట్టు ఎప్పుడు వచ్చింది? ఇది ఐపీఓ నుంచి వచ్చిందా?
recent I P O sir, highway
recent I P O ninety దగ్గర ఒకవేళ బ్రేక్ డౌన్ అయితే, అది ఎయిటీ సెవెన్లో ఉంది కదా సార్, ఎయిటీ సెవెన్ బ్రేక్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోయింది.
ఎయిటీ సెవెన్ వస్తే సార్.
ఎయిటీ సెవెన్ కనుక డౌన్ అది బ్రేక్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోయింది.
ఓకే ఓకే సార్. అలాగే ఇంకొకటి ఉంది సార్, కేబుల్స్, ఒక్క నిమిషం sir. Blue Cloud Softech sir,
Blue
Blue Cloud Softech
Blue Cloud sir,
solution sir.
okay
ఇవి ఒక ఫోర్టీన్ హండ్రెడ్ షేర్స్ ఉన్నాయి.
ఓకే
యావరేజ్ ముప్పై మూడులో కొన్నాను sir.
okay
Blue Cloud Softech Solutions.
twenty nine twenty nine point change, almost eleven percent loss.
okay ఇది ట్వంటీ నైన్ రూపీస్ ఉంది కదా. Okay, present twenty nine rupees ఉంది. ఇది అంతకుముందు థర్టీ సిక్స్. ఎక్కడ కొన్నారు సార్?
Call disconnect అయింది సార్.
ఇదైతే హోల్డ్ చేసుకోండి సార్, కొంచెం ట్రెండ్ పాజిటివ్ అయినప్పుడు వచ్చేస్తుంది మీకు.
ఇది అంతకుముందు వన్ ట్వంటీ నుంచి ఫాల్ అయింది, థర్టీ రూపీస్ దగ్గరికి వచ్చింది. సో ఇక్కడ హోల్డ్ చేయండి. ఇది అంతకుముందు సిక్స్టీన్లో నుంచి పైకి వచ్చింది, బాగానే ఉంది. ఓకే
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్ లో నందివర్ధన్ రావు గారు అడుగుతున్నారు. గుడ్ మార్నింగ్ అండి, entry price for Vedanta and Shipping Corporation for short term profit and fundamentals కూడా అడుగుతున్నారు. రెండు short term sir.
okay VDL వచ్చి ఇప్పుడు షార్ట్ టర్మ్ షార్ట్ టర్మ్ అయితే ఇప్పుడు ఫోర్ ట్వంటీ రేంజ్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి సార్. ఇది తర్వాత ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి. వీడిఎల్ చార్ట్ ఇక్కడ రేంజ్లోనే ఉంటుంది. తర్వాత shipping corporation.
Yeah sir.
Okay, shipping corporation వచ్చి ప్రజెంట్ ఫార్టీ ఎయిట్ రూపీస్ ఉంది. సో ఓకే సార్, ఇక్కడ బై చేసుకోండి. అంతే, ఫార్టీ సెవెన్ మేజర్ సపోర్ట్స్ దగ్గర ఉంది, ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోండి. అది అంతకుముందు హండ్రెడ్ దాకా వెళ్ళి హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. బట్ ఇదైతే టూ త్రీ మంత్స్ హోల్డ్ చేయాలి, కొంచెం ప్రాఫిట్స్ రావాలంటే.
నెక్స్ట్ రామకృష్ణ గారు బాపట్ల నుంచి కాలర్ ఉన్నారు సార్. రామకృష్ణ గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ రామకృష్ణ గారు
Sir, Tata Technology, very good morning sir.
Tata Technologies okay.
Tata Technologies పన్నెండు వందల మీద ఒక యాభై కొన్నాం సార్. ఇప్పుడు పొజిషన్ ఏంటి సార్? అదేవిధంగా H D B financial service,
okay
అది టాటా టెక్నాలజీ వచ్చి దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫాల్ అయిందండి. ఈ సో ఇప్పుడైతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకుంటే మీకు ఒక త్రీ ఫోర్ మంత్స్ టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఇంకోటి H D B Technologies
H D B financial service sir
financial service. H D B వచ్చి ప్రజెంట్ ఇది సెవెన్ సెవెంటీ ఎయిట్ ఆ రేంజ్ ఉంది. సో ఇది మొన్న సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి రివర్స్ అవుతుంది. సో ఇది కూడా ఉన్నాయా, బై చేయాలా?
హోల్డ్ చేసుకున్న వాళ్ళ సార్.
హోల్డ్ చేసుకోవచ్చు.
చేసుకోండి, హోల్డ్ చేసుకోండి, బాగానే ఉంది. ప్రజెంట్ డౌన్ ట్రెండ్ కాబట్టి కొంచెం డౌన్ అవుతుంది, కానీ ఓవరాల్ ఇది బాగానే ఉంటుంది.
Okay.
Right sir. And అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్ లోనే అడుగుతున్నారు సార్ వైషు గారు, పారాదీప్ ఫాస్ఫేట్ వచ్చి టూ ఫార్టీలో హోల్డింగ్ ఉన్నారు సార్, ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు.
Okay, Paradeep phosphate two forty ఉంది. ఓకే, ఇప్పుడు టూ సెవెంటీన్ ప్రెసెంట్ రేట్ ఉంది.
వెయిట్ చేయండి సార్, ఇది బాగా హైలో ఉంది. సో ఇక్కడ వన్ ఎయిటీ ఆ రేంజ్లో మీరు యాడ్ చేసుకోండి. వన్ ఎయిటీ ఆ రేంజ్ వస్తే యాడ్ చేసుకోండి. మనం లాస్ట్ టైం టూ హండ్రెడ్ అలా వచ్చింది కదా, one eighty five one eighty దగ్గర యాడ్ చేసుకోండి. Okay, next
and next వచ్చి లక్ష్మి గారు అడుగుతున్నారు sir, Godfrey Phillips near by target అడుగుతున్నారు. మేబీ షార్ట్ టర్మ్ అనుకుంటాను, నియర్ బై టార్గెట్ అడుగుతున్నారు దీనికి.
స్పెల్లింగ్ అంటే G O D spelling spelling G O D
Sir G O D sir, Godfrey Phillips, G O D P H.
okay. Godfrey Phillips వచ్చి ఇప్పుడు లెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంది. సో సో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. ఓకే, ఇక్కడ కొంత ఎగ్జిట్ అవ్వండి, చాలా బాగా అప్ ట్రెండ్ వచ్చింది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఎగ్జిట్ అయ్యి మిగతాది హోల్డ్ చేసుకోండి. ట్రెండ్ ఇక్కడ పాజిటివ్గానే ఉంది
Right sir. అలాగే నెక్స్ట్ వాసు గారు ప్రొద్దుటూరు నుంచి కాల్ ఉన్నారు సార్. వాసు గారు గుడ్ మార్నింగ్ అండి,
సార్.
చెప్పండి సార్.
సార్ అది మ్యూచువల్ ఫండ్ కట్టున్నాను. హలో,
ఓకే సార్.
చెప్పండి సార్, మ్యూచువల్ ఫండ్స్ గురించి.
మ్యూచువల్ ఫండ్ అది త్రీ ఇయర్స్ అబోవ్ ఒక మంచి రిజల్ట్ వస్తుంది అన్నారు, కానీ ఏం రావట్లేదు సార్. ఏం సార్ అట్లా అంటే వస్తుంది twenty five thirty thousand interest వస్తుంది. మరి నిన్న ఎయిట్ థౌసండ్ ఒకేసారి fifteen to twenty thousand less అయిపోయింది సార్.
ఏ ఫండ్?
అది త్రీ ఇయర్స్ ఏ సార్?
ఫండ్ పేరు ఏంటండి?
ఆదిత్య బిర్లా సార్. ఆదిత్య బిర్లా.
ఆదిత్య బిర్లా.
అదే ఫండ్ స్కీమ్ పేరు, స్కీమ్ పేరు
అవును సార్. సార్
స్కీమ్ ఆ ఫండ్లో ఏ స్కీమ్?
నేను ఇది mid cap sir.
Mid cap ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ డౌన్ ఉంది కాబట్టి ఎక్కువ బీటింగ్ అవుతుంది. వన్ ఇయర్ వెయిట్ చేయండి, రిజల్ట్ వస్తుంది. ఈ త్రీ ఫోర్ మంత్స్ పట్టించుకోకండి.
అంటే త్రీ ఇయర్స్ అబోవ్ ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అయిపోయిందని చెప్పారు, కానీ ఫోర్ ఇయర్స్ కావస్తా ఉంది.
అవును సార్, ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ అక్కడ ఫస్ట్ రాస్తాం కదా సబ్జెక్ట్ మార్కెట్ రిస్క్ అని. ఇప్పుడు ఎవరో త్రీ ఇయర్స్కి అవుతుందంటే వాళ్ళు ఎవరో ఏమి చేయలేము. ఇదేంటంటే మార్కెట్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. సో ఇప్పుడు మార్కెట్ రేంజ్లో ఉంది కాబట్టి మీకు ఆ ఫండ్ వాల్యూ తగ్గుతుంది. నెక్స్ట్ బుల్ ట్రెండ్ వచ్చినప్పుడు పెరుగుతాయి. సో ఇప్పుడు మనం అర్జెంటుగా అవసరం ఉంది నాకు అన్నప్పుడే దాన్ని చూడండి, మామూలుగా దాన్ని అలా వదిలేయండి. సో ఇప్పుడు రోజు చూసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే ఇది ఈక్విటీ stocks లాగా దాన్ని చూడకూడదు. సో మీకు ఒక వెల్త్ అసెట్ క్రియేట్ అవ్వటానికి మనం అదొక మ్యూచువల్ ఫండ్స్ అనేది బెస్ట్ ఆప్షన్. బట్ ఇది stocks లాగా డైలీ చూసేది కాదు, మీరు డైలీ చూడొద్దు. మీకు అవసరం ఉందా, ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడే తీసుకోండి అమౌంట్, లేదంటే అలా కంటిన్యూ కడుతూ ఉండండి. త్రీ ఇయర్స్ కాదు, యాక్చువల్గా five years to eight years మనం చూసుకోవాలి, అప్పుడు మంచి వెల్త్ క్రియేట్ అవుద్ది. అలా కంటిన్యూ చేయండి, ఏం పర్లేదు. మిడ్ క్యాప్ ఫండ్ బాగుంటుంది. బట్ ప్రజెంట్ మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి కొంచెం డౌన్ డౌన్ అవుతుంది, మళ్ళీ రేంజ్ అప్ ట్రెండ్ అయితే కంటిన్యూ అవుద్ది. ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే,
రైట్ సార్, అలాగే నెక్స్ట్ నాగేశ్వరరావు గారు కాలర్ ఉన్నారు సార్ మనకి. సార్ స్టాక్ వివరాలు చెప్పండి సార్.
నమస్తే సార్, మా దగ్గర అదాని పోర్ట్ ఒకటి,
అదని
అదాని పోర్ట్ ఒకటి,
పోర్ట్.
బజాజ్ ఫైనాన్స్ ఒకటి, తాన్లా ఒకటి, మూడు లాస్ట్లో ఉన్నాం సార్. అదాని పోర్టు పది నలభై, బజాజ్ ఫైనాన్స్ తొమ్మిది వందలు, తాన్లా వచ్చేసి ఏడు.
మూడు మంచి కంపెనీలే సార్. త్రీ మంత్స్ తర్వాత చూడండి. ఇప్పుడు ఏం చేయక్కర్లే, మార్కెట్ మొత్తం అందరికీ లాసే. త్రీ మంత్స్ తర్వాత చూడండి. ఇప్పుడేమీ చేయనక్కర్లే, టెన్షన్ అసలు.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చార్ట్లోనే అడుగుతున్నారు సార్ గోవిందరావు గారు. గెయిల్ వచ్చి వన్ నైన్టీ ప్రైస్లో త్రీ హండ్రెడ్ షేర్స్ ఉన్నాయి సార్. ఎక్సైడ్ వచ్చి hundred shares four thirty price ఉన్నాయి. సో హోల్డ్ చేయమంటారా లేదా ఎక్కడ యావరేజ్ చేయాలి సజెషన్ అడుగుతున్నారు.
హోల్డ్ చేయండి సార్. గెయిల్ యాడ్ చేయాలంటే వన్ ఫిఫ్టీ దగ్గర యాడ్ చేయండి గోల్డ్. ఇంకోటి
GAIL sir first. Okay, Exide sir
GAIL చెప్పాను. Exide ఎక్స్
ఇది ఫోర్ థర్టీ ప్రైస్లో ఉన్నాయి, హోల్డ్ are ఎక్కడ యాడ్ చేయాలి?
హోల్డ్ చేయండి సార్. మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్గా ఉంది. అది త్రీ థర్టీ ఆ రేంజ్ వస్తూ ఉంటుంది. ఈ బ్యాటరీ stocks వచ్చి టూ ఇయర్స్ తర్వాత మంచి గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ అన్ని కూడా నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సెవెన్ నుంచి మంచి సేల్స్ వస్తాయి వాటికి. అప్పుడు బ్యాటరీ stocks బాగా పెరుగుతాయి. సో హోల్డ్ చేసుకోండి. ఎక్సైడ్ టూ ఇయర్స్ తర్వాత టార్గెట్ చెప్పేది ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉంది.
ఓకే, నెక్స్ట్ వసంత్ గారు అడుగుతున్నారు సార్ మనకి ట్రాన్స్రైల్ లైటింగ్స్ ఫ్రెష్ బయింగ్కి ఎప్పుడు తీసుకోవాలి చెప్పమని అడుగుతున్నారు.
Trans T R A N S okay, fresh buying ఇప్పుడు సెవెన్ ఫార్టీ టూ ప్రెసెంట్ రేట్లో ఉంది.
Trans Rail sir, T R A N S.
సో అంతకుముందు లో వచ్చి ఫోర్ ట్వంటీ నుంచి బాగా పెరిగిందండి. సో ఇప్పుడైతే సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో కొంత యాడ్ చేసుకో బై చేసుకోండి సార్, సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో.
Okay, next Raj Kumar గారు అడుగుతున్నారు సార్, బిఎస్సి బయింగ్ ప్రైస్ ఎక్కడ అని చెప్పి అడుగుతున్నారు.
బిఎస్సి అయితే present two thousand nine hundred నుంచి ఇప్పుడు థౌజండ్ పాయింట్స్ పడింది, టూ థౌజండ్. ఇక్కడ కొంత thirty percent forty percent buy చేసుకోండి. మళ్ళీ అసలు లోయెస్ట్లో వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్, మేబీ అక్కడ దాకా రాకపోవచ్చు. సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ మహేష్ కుమార్ గారు అడుగుతున్నారు సార్, సిడిఎస్ఎల్ సెంట్రల్ డిపాజిట్కి సంబంధించి ఫిఫ్టీన్ నైన్టీ సెవెన్లో ఉన్నాయి సార్. అండ్ అలాగే ఆర్వీఎన్ఎల్ వచ్చి నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయల్లో ఉన్నాయి. సో హోల్డ్ ఆర్ యావరేజ్ చెప్పండి అని అడుగుతున్నారు.
హోల్డ్ చేయండి సార్. సిడిఎస్ఎల్ అయితే మోనోపలి కంపెనీ, అదే మంచి గ్రోత్ ఉంది. అయితే ప్రెసెంట్ మార్కెట్ డౌన్ ట్రెండ్ ఉంది కాబట్టి డౌన్ అవుతుంది. సో ఇది మళ్ళీ యాడ్ చేయాలి అంటే ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో యాడ్ చేసుకోండి. ఇంకోటి
Sir second R V N L sir.
R V N
Rail Vikas.
Yeah, ఈ రైల్ stocks అన్ని ట్వంటీ ట్వంటీ సెవెన్ దాకా కొంచెం హోల్డ్ చేయాలి సార్. టూ ఇయర్స్ తర్వాత మంచి రిజల్ట్ ఉంది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ సెవెన్లో బుల్లెట్ ట్రైన్ వస్తుంది, అక్కడి నుంచి ఇవి చాలా బాగా పికప్ అవుతాయి. కాబట్టి ఒక వన్ ఇయర్ దీన్ని అలా పట్టించుకోకండి. మళ్ళీ యాడ్ చేస్తాను అంటే టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో యాడ్ చేసుకోండి.
Right sir. And అలాగే నెక్స్ట్ సతీష్ కుమార్ గారు చాట్స్లో అడుగుతున్నారు, జీఈ షిప్పింగ్ వచ్చి పదకొండు వందల తొంభై రూపాయల్లో ఉన్నాయి అండ్ ఎన్టీపీసీ గ్రీన్ నూట ఇరవై రూపాయల్లో ఉన్నాయి sir. Exit or hold for long term కి అడుగుతున్నారు.
ఏ హోల్డ్ చేసుకోండి సార్, ఇది ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం లేదు ప్రజెంట్ జీఈ షిప్పింగ్. మళ్ళీ మీకు ఏమైనా యాడ్ చేయాలంటే నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా యాడ్ చేసుకోండి. ఒక one year two years hold చేసుకోండి. డిఫెన్స్ stocks ఇవన్నీ కూడా మంచి గ్రోత్ వస్తాయి. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఈ త్రీ ఫోర్ మంత్స్ ఉండదు, నెక్స్ట్ క్వార్టర్స్ నెక్స్ట్ ఇయర్లో బాగానే వస్తుంది జీఈ షిప్పింగ్. ఇంకోటి
ఎన్టీపీసీ గ్రీన్ సార్, ఇది వచ్చి నూట ఇరవైలో ఉంది.
ఓకే, ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ అంతా కూడా టూ ఇయర్స్ తర్వాత ఉంటాయి గ్రోత్. సో ప్రజెంట్ మంచి రేట్లో ఉంది one hundred. It is for two years three years holding period లాగా పెట్టుకోవాలి, షార్ట్ టర్మ్ కాదు ఇది. మంచి రిటర్న్, మంచి రిజల్ట్స్ వస్తాయి రిటర్న్స్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి సునీత శ్రీనివాస్ గారు అడుగుతున్నారు సార్, టిటాగర్ రైల్ వచ్చి పదమూడు వందల్లో ఉన్నాయి, అదానీ పోర్ట్స్ వచ్చి కూడా పదమూడు వందల్లోనే ఉన్నాయి, ఏం చేయమంటారు అని అడుగుతున్నారు. రెండు same price.
Twenty twenty seven Titagarh all trains rails అన్నీ టూ ఇయర్స్. ఎందుకంటే ఆ బుల్లెట్ ట్రైన్ వస్తే కానీ ఇవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. ఇప్పుడు మనం ఎంతైతే మీరు పెయిన్ అవుతున్నారో అది అంతకు మించి డబల్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే హోల్ హార్టెడ్గా రైల్కి మనకి ట్వంటీ ట్వంటీ సెవెన్ నుంచి అసలు నెక్స్ట్ లెవెల్ వే ఉంటుంది. వాటికన్నిటికీ ఇవే రీజన్స్, ఇవే కంపెనీస్ బ్యాకప్ కాబట్టి ఇప్పుడు టిటాగర్ తీసుకుంటే ఎయిటీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ పడింది. But it has very good potential. All trains మేము ఈవెన్ ఫండమెంటల్గా రీసెర్చ్ చేసి చెప్పేది ఏంటంటే టూ ఇయర్స్ తర్వాత వీటికి మంచి గ్రోత్ ఉంది కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మనం అలా హోల్డింగ్ అలా పక్కన పెట్టేయండి, రోజు చూడొద్దు ఇది. సో మీరు ఇంకా యాడ్ చేసుకుంటా అంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, ఫ్రీ అమౌంట్ ఎట్లా ఉంటే యాడ్ చేసుకోవచ్చు.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ సతీష్ గారు అడుగుతున్నారు sir, P S B bank fundamentally good stock or bad అని అడుగుతున్నారు. Long term entry price and ఇన్ఫ్రాకి సంబంధించి అడుగుతున్నారు, అది ఏ ఇన్ఫ్రా అనేది అయితే మెన్షన్ చేయలేదు సార్.
పిఎస్సి బ్యాంక్స్లో అయితే టాప్ త్రీ తీసుకోవచ్చు అండి. ఇప్పుడు పిఎన్బి ఉంది, ఎస్బీఐ ఉంది, తర్వాత తీసుకున్న ఈ పిఎస్బిలో టాప్ తీసుకోండి, వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకుంటే గ్రో ఉంటుంది.
పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ కి సంబంధించి అడుగుతున్నారు sir.
P N B okay,
P S B
P S B okay okay
ఇది ఎలా ఉంది స్టాక్?
P S B వచ్చి ట్వంటీ సెవెన్ రూపీస్ ఉంది. ఇది బాగా లో ఉంది సార్, ఇది సెవెంటీ వన్ నుంచి ఫాలో అయింది. సో ఇక మంత్లీ చార్ట్ ఇక్కడ సపోర్ట్, అంతకుముందు లో లెవెల్ వచ్చి ట్వెల్వ్ రూపీస్, ట్వెల్వ్ నుంచి సెవెంటీ త్రీకి వెళ్ళి ఇప్పుడు అక్కడి నుంచి నాన్ స్టాప్ ఫాలో అయ్యి ఇప్పుడు ట్వంటీ సెవెన్కి వచ్చింది. ఇక్కడ కొంత అమౌంట్ బై చేసుకోండి, మళ్ళీ ట్వంటీ రూపీస్ వచ్చినా యాడ్ చేసుకోండి. సో బాటంలో ఉన్నాం కాబట్టి బై చేసుకోవచ్చు.
ఓకే, అండ్ వాళ్ళు మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ అను.
లేదు సార్, thank you.
thank you అండి. ఇది వాళ్ళ iNews Market Pulse. Keep watching iNews.
నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తా.
అమ్మా. సరే అమ్మా.
అది బస్ ఛార్జీలకి డబ్బులు.
ఈరోజు కాలేజీకి వద్దులేమ్మా.
ఏదైనా ఉద్యోగం చూసుకోవాలని, నాకంటూ ఒక సంపాదన ఉండాలని ఎప్పటినుంచో ఉండేది. కానీ ఉద్యోగం చేయాలంటే రోజూ టౌన్కి వెళ్ళి రావడానికే ఖర్చవుతుందని ఎప్పుడూ ధైర్యం చేయలేదు.